బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం మరింత బలపడుతోంది. గడిచిన ఆరు గంటల్లో గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో తీవ్ర వాయుగుండం ప్రయాణిస్తోంది. విశాఖకు దక్షిణ ఆగ్నేయంగా ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో తీవ్ర వాయుగుండం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రస్తుతం బంగాళాఖాతంలో తీవ్రవాయుగుండం కొనసాగుతోంది, మరింత బలపడుతుందని చెప్పుకోవచ్చు. గడిచినటువంటి ఆరు గంటల్లో గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో మాత్రమే కదులుతోంది. ప్రస్తుతం అది విశాఖపట్నానికి దక్షిణ ఆగ్నేయంగా ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే కాకినాడ తీరానికి ఆగ్నేయంగా ఎనిమిది వందల పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. రాగల పన్నెండు గంటల్లో ఇది తుఫాన్గా మారే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం ఇప్పటికే ప్రకటన జారీ చేసింది. ముఖ్యంగా ఈ సాయంత్రం నుంచి, ఈ రాత్రి నుంచి కూడా తీరం వెంబడి గాలుల ప్రభావం కనిపిస్తుంది. ఇప్పటికే గాలుల ప్రభావం మనకి స్పష్టంగా తెలుస్తుంది. గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు ఈరోజు కొనసాగుతాయి. రేపు ఈదురుగాలుల వేగం పెరుగుతుంది. యాభై ఐదు నుంచి ఆ సంఖ్య అరవై ఐదు డెబ్బై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. ఇప్పటికే ఒకటి రెండు రాయలసీమలో ఒకటి రెండు ప్రాంతాల్లోనూ, కోస్తాంధ్రలో ఒకటి రెండు ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నాయి. రేపు చాలా ప్రాంతాల్లో, చాలా జిల్లాల్లో రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. ఎల్లుండి కూడా రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. తుఫాను ఏర్పడిన తర్వాత ఉత్తర వాయు దిశగా ప్రయాణం చేసి మరింత బలపడి తీవ్ర తుఫానుగా పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కల్ కళింగపట్నం, మచిలీపట్నం మధ్య ప్రాంతంలో కాకినాడ సమీపంలో తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉంది. తుఫాన్ దారే తుఫాను తీరం దాటే సమయంలో గంటకి తొంభై నుంచి వంద కిలోమీటర్లు, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు కొనసాగే అవకాశం ఉంది. ఇప్పటికే సముద్రంలో ఆ పరిస్థితి అలల ఉధృతి కనిపిస్తుంది. ముఖ్యంగా కాకినాడ పరిసర సమీపంలో సముద్ర అలలు తీవ్రత ఒక మీటర్ ఎత్తు ఎగసిపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళడానికి వీల్లేదు. ప్రస్తుతం ప్రమాద హెచ్చరిక ఒకటో నెంబర్ని ఆంధ్ర ఉన్నటువంటి అన్ని పోర్టుల్లో కూడా ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. విశాఖ వాతావరణ కేంద్రం, భారత వాతావరణ కేంద్రం ఇచ్చినటువంటి ప్రతి ఆదేశాలని అలాగే ప్రతి సమాచారాన్ని తీసుకుని జిల్లా కలెక్టర్లకి అప్రమత్తం చేసింది. ప్రతి జిల్లా కలెక్టరేట్లో కూడా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేశారు. ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులు ఇరవై నాలుగు గంటలు విధులు నిర్వహిస్తున్నారు.
ప్రజలకి తుఫాను సంబంధించిన సమాచారాన్ని తెలియజేయడంతో పాటు తుఫాను ఎప్పుడు ఏర్పడుతుంది, ఏర్పడిన తర్వాత దాని గమనం ఎలా ఉంటుంది, ఏ ఏ ప్రాంతాలకి ప్రభావం చూపిస్తుందనే విషయాలు తెలియజేయడం కోసం ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి క్రితమే విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత కూడా కలెక్టర్లతో మాట్లాడి ఎటువంటి పరిస్థితిని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఎస్డీఆర్ఎఫ్ టీంతో పాటు ఎన్డీఆర్ఎఫ్ టీంలు కూడా మొత్తం మోహరించబడ్డాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాత్రి అంటే రాగల పన్నెండు గంటల్లో తుఫాన్గా మారేటువంటి అవకాశం ఉంది. మొంథా తుఫాన్ ఏర్పడిన తర్వాత మరో ఇరవై నాలుగు గంటల పాటు సముద్రంలోనే పయనం చేస్తుంది. ఉత్తర వాయు దిశగా పయనం చేసి తీవ్ర తుఫాన్గా మారి ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం కానీ ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం కానీ తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటిన తర్వాత కూడా మరో ఇరవై నాలుగు గంటలు ఈ ప్రభావం కొనసాగే అవకాశం ఉంటుంది. అందుకే ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు తేదీలు చాలా ప్రభావవంతమైనటువంటి వాతావరణ పరంగా అనేక ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ అధ్యయన నిపుణులు చెప్తున్నారు. గణాంకాలు పరిశీలించినట్లయితే ఓగ్ని కావచ్చు, జల్ కావచ్చు, హుద్హుద్ కావచ్చు, తిత్లీ కావచ్చు, మిచాంగ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ఐదు తుఫాన్లు ఈ సమయంలోనే ఏర్పడ్డాయి. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో దక్షిణ కోస్తాలో కానీ ఉత్తర కోస్తాలో కానీ ఇవి తీరం దాటాయి. ఎందుకంటే ఇది అక్టోబర్ రెండో వారం నుంచి నవంబర్ రెండో వారం వరకు కూడా ఎక్కువ తుఫాన్లు ఏర్పడేటువంటి సమయం. ఈ తుఫాన్లన్నీ కూడా అయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీరం దాటిన పరిస్థితి, లేని పక్షంలో నైరుతి బంగాళాఖాతంలో తీరం దాటిన పరిస్థితి. కాబట్టి ఇది తుఫాన్లు ఏర్పడే సమయం, తుఫాన్లు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది గంటల్లోనే తుఫాను ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే అధికార గణం అంతా కూడా అప్రమత్తమయ్యారు. విశాఖపట్నంలోని తుఫాను హెచ్చరికల కేంద్రం ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తోంది. ప్రస్తుతం తీవ్రవాయుగుండం కొనసాగుతోంది. అయితే ఉదయం కనుక గంటకి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ఇది గంటకి ఎనిమిది కిలోమీటర్లు కనుక ప్రయాణం చేసినట్టయితే ఈ తుఫాను ప్రాంతం ఇప్పుడు కేవలం ఇది ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుంది. సాధారణంగా ఎప్పుడైనా సరే ఈ రకంగా గమనం కనుక తగ్గినట్టయితే అది ఇంటెన్సిఫై అవుతుంది, అంటే బలం పుంజుకుంటుంది అనేటువంటి సంకేతాలను కూడా వాతావరణ అధ్యయన నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఏర్పడేటువంటి మొంథా తుఫాన్ కూడా అదే తరహాలో బలాన్ని పుంజుకుంటుందనేటువంటి అనుమానం వ్యక్తమవుతోంది. ఉదయం చూసుకున్నట్టయితే ఎనిమిది కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేసింది. కానీ గడిచినటువంటి ఆరు గంటల్లో కేవలం ఐదు గంటలు మాత్రమే గంటకి ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుంది. ఖచ్చితంగా ఇది బలం పుంజుకుంటుంది. అందువల్ల ఇది తీవ్ర తుఫాన్గా తీరం దాటే అవకాశం ఉంది.
మరోవైపు తుఫాను మారిన తర్వాత, అంటే తుఫాను ఏర్పడిన తర్వాతే దీని గమనం మరింత స్పష్టంగా తెలుస్తుంది. అలాగే తుఫాను ఏర్పడిన తర్వాతే ఎక్కడ తీరం దాటుతుంది, ఖచ్చితంగా ఏ ప్రాంతంలో తీరం దాటుతుంది అనేది స్పష్టంగా అంచనా వేయొచ్చు. అలాగే తుఫాను ఏర్పడిన తర్వాత గాలుల వేగం మరింత పెరిగే అవకాశం ఉంది. రేపు ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంతం అంతా కూడా ఈ ప్రభావం కనిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా చాలా జిల్లాలలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అత్యంత భారీ వర్షాలు కూడా ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. అత్యంత భారీ వర్షాలంటే సుమారుగా ఇరవై సెంటీమీటర్ల మించిన వర్షపాతం పడేటువంటి అవకాశం ఉంది. చాలా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే వాతావరణ అధ్యయన నిపుణులు, వాతావరణ శాఖ అధికారులు స్పష్టం చేస్తున్నారు. గాలుల వేగం మరింత పెరుగుతుంది. ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం కూడా చాలా బలమైన గాలులు ఉంటాయి. ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఒకవైపు సముద్రం కూడా ఉధృతిగా ఉంటుంది. సముద్రం అలలు ఒక మీటర్ ఎత్తు ఎగసిపడతాయి. అలాగే ఆ ప్రాంతంలో సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్లు, కొన్ని ప్రాంతాల్లో అయితే నూట పది కిలోమీటర్ల గరిష్టమైనటువంటి వేగం నమోదయ్యే అవకాశం ఉంది. అందువల్ల సమీపంలో ఉన్నటువంటి చెట్లు పడిపోయే అవకాశం ఉంది, విద్యుత్ స్తంభాలు పడిపోయే అవకాశం ఉంటుంది, సెల్ ఫోన్ టవర్లు పడిపోయే అవకాశం ఉంటుంది. ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలి, అందరూ కూడా సురక్షితంగా ఉండాలని చెప్తున్నారు. ఇప్పటికే విపత్తు నిర్వహణ శాఖ దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఆయా జిల్లా కలెక్టర్కి తెలియజేసి అందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. అయితే తుఫాను మరికొద్ది గంటల్లో ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి తుఫాను ఏర్పడిన తర్వాత నిరంతరం కూడా విశాఖపట్నంలోని తుఫాను హెచ్చరికల కేంద్రం ఈ సమాచారాన్ని జిల్లా కలెక్టర్లతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ప్రస్తుతమైతే అన్ని జిల్లా కలెక్టర్లు కూడా విశాఖ వాతావరణ కేంద్రం సమాచారం ఇస్తుంది. ఈ సమాచారాన్ని క్షేత్రస్థాయిలో ఉంటుండే గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయ స్థాయికి కూడా ఉంటున్న అధికారులకి తెలియజేసి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. విశాఖపట్నంలో మూడు తుఫాను సమయంలో ప్రజలందరూ ఉండడం కోసం ఏర్పాటు చేసినటువంటి షెల్టర్లంతా కూడా సిద్ధం చేశారు. మరోవైపు విశాఖపట్నంలో కూడా ఒక ఎన్డీఆర్ఎఫ్ బృందం, ఒక ఎస్డీఆర్ఎఫ్ బృందాన్ని సిద్ధం చేశారు. విశాఖ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరీంద్ర ప్రసాద్ నేతృత్వంలో మొత్తం అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఈపీడీసీఎల్ ప్రధాన కార్యాలయం విశాఖపట్నంలో ఉంది. ఈపీడీసీఎల్ సీఎండీ కొద్దిసేపటి క్రితం ఈపీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని అప్రమత్తం చేశారు. విద్యుత్ సిబ్బంది నిరంతరం అందుబాటులో ఉండాలని, అలాగే విద్యుత్ అంతరాయం రాకుండా చూడాలని, ముఖ్యంగా తుఫాను కనుక ఏర్పడినట్లయితే హాస్పిటల్ ఉండే ప్రాంతంలో కానీ ప్రజల అవసరాలకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఏ రకమైన విద్యుత్ సరఫరా ఇబ్బంది రాకుండా ఉండడం కోసం ఈపీడీసీఎల్ అధికారులు, ఈపీడీసీ సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు విశాఖపట్నంలో వాల్తేర్ రైల్వే డివిజన్ ప్రధాన కార్యాలయం ఉంది. డిఆర్ఎం కొద్దిసేపటి క్రితం అధికారులతోటి సమీక్షించారు. రైల్వే సంబంధించినటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం రైల్వే లైన్ల పరమైనటువంటి ఇబ్బంది ఏదైనా ఉంటే తక్షణమే సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని రైల్వే సంబంధించిన అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలకు అనుకు అనుగుణంగానే విశాఖపట్నంలో ఉన్నటువంటి వాల్తేర్ డివిజన్ పరిధిలో రైల్వే సిబ్బంది అంతా అప్రమత్తంగా ఉన్నారు. రెవెన్యూ, పోలీస్, రైల్వే, అలాగే వైద్య విభాగం, వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి వైద్య శాఖ అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఒకవేళ తుఫాను ఏర్పడినప్పుడు ప్రజలకు ఏదైనా అవసరమైనప్పుడు వారు వైద్య సహాయం చేయడం కోసం తగినన్ని మందులను సిద్ధం చేసుకుంటున్నారు. ఒక యుద్ధ ప్రాతిపదికంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, సంసిద్ధంగా ఉన్నారు. తుఫాను ఏర్పడిన తర్వాత ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నట్టు వివిధ జిల్లాలకు చెందినటువంటి అధికారులు, ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్ అధికారులు, విశాఖపట్నంలో ఉన్నటువంటి రెవెన్యూ, పోలీస్, వైద్య శాఖ, జీవీఎంసీ అధికారులు సంసిద్ధంగా ఉన్నారు. మరో పన్నెండు గంటల్లో తుఫాను ఏర్పడే అవకాశం ఉంది. తీవ్ర వాయుగుండంగా ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతోంది. గంటకి ఐదు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. రాగల మూడు రోజుల్లో కూడా వాతావరణ పరమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా వాతావరణ పరంగా బలమైనటువంటి గాలులు ఉండే అవకాశం ఉంది, భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.